లంచ కొడక నా బిడ్డలు ముగ్గురు విలయలకి మారువారం ఇవ్వంటారా?
అంటారు. అరే మారవని ఇస్తానరా అరే నూరు అబద్ధాలు ఆడు ఒక పెళ్లి చేయమన్నారు.
ఎక్కడ పోయినా గట్టినే అంటారు, మరి ఏం చేద్దాం? అంతే.
మనం ఒకటే అబద్ధం ఆడదాం, పెళ్లి కావాలంటే అయిపోయా అంతే కదా.
ఒక్కరు ఏమవుతాం? అది పెళ్లి కాలేదంటే అయిపోయాయి గంతే, అసలే తీయద్దు గంతే అంతే.
అసలు పెళ్లి చేయాలి ముచ్చట తీయద్దు, ఆయన అయిందనద్దు కాందనద్దు, చేసుకో పిల్లడం కావాలి. దాని అదే వెళ్ళిపోతున్నామమ్మా.
నా పేరు నాకు
సీతారామల చూడ నేలలో నేలలో ఊళ్ళైనా వస్తారు నేరలో నేరలో వాళ్ళే వస్తారు నేరలో. ఊళ్ళో అతడే కానీ పైన కాడ కొడతారు మారవాణం ఇస్తానంటారు.
అందరు పడతానమ్మా, ఏం కాదు.
అయ్యయ్యోనే దేవుడా అది ఉందో కాలమా అది ముందో వాళ్ళు ఊళ్ళ మీద వత్తరా, అయ్యా పల్లెల మీద వత్తరా, వచ్చేటోగా తొవ్వరా అది సిగరంతా నగరమా. అచ్చే తోల సిగరంత నగరం రాజుగారి సిగరంత మర తన భార్య కనుక సీతమ్మ లక్ష్మి వాళ్ళ కన్న బిడ్డ సుకన్య తెలుసుకున్నారమ్మ. కచ్చిరోగా వేదికి వాళ్ళు రానే వచ్చిరా.
వాళ్ళు.
అయ్యా దండమయ్య మహాప్రభులు.
నమస్తే నమస్తే.
నమస్తే నమస్తే
ఈ ఏ ఊరో ఉన్నదయ్యా, ఏ ఊరో ఉన్నదయ్యా, ఏ పల్లె ఉన్నదా, ఏ ఊరో ఉన్నదయ్యా? మనకొన్న భూములైనా మననారు ఎక్కడ, మనకొన్న భూములైనా. ఏ ఊరు బిడ్డ మీది?
అయ్యా మా ఢిల్లీ నగరం అయ్యా.
ఢిల్లీ నగరం.
అవునయ్యా పెళ్లి సంబంధం ఇలా వాళ్ళం పోయా
ఏం పని పడచ్చారు అట్లా? కూర్చోరి కూర్చోరి. నాకు ఒక బిడ్డ సుకన్య, ఏడు కలిసేస్తా నా బిడ్డ లగ్గం చేస్తా అనుకున్నా.
అంతే కదా.
కూర్చోరి.
పోరా కూర్చుంటే అంటారా ఆయన లేచేవరకు లేచేవారు అందుకో తొక్కుతారు.
ఈ రాజు మంచోడు ఉన్నట్టున్నాడు మరి.
ఇలా మాట్లాడాలి ఆట అవతల పడతట్టు.
సరే సరే
అయ్యా ఒక మాటనయ్యా, కుదురు అలవాట్లేదే మాకు, కానీ ఒక మాటనే తెచ్చిన మా పొలానికి
సరే, ఏమన్నా తదితర పొడ ఎత్తిరా?
తెచ్చినావయ్యా.
పేరు డాల్ నాయుడు, ఢిల్లీ నగరం.
ఏ ఊరు వీళ్ళది? బా పొలగాడు చాలా అందంగా ఉన్నాడు.
ఏమైందా
కానీ బిడ్డ నాకు నచ్చితే ఇంటికన్నా నా భార్య నచ్చాలి, నా బిడ్డ నచ్చాలి.
అంతే అంతే పంపా
దాని ఇంటికి పోదారు.
సరే పోదాం.
రమ్మని వాళ్ళని తీసుకొని భవనాల వేటికి తాను వస్తా ఉన్నాడు.
పోదాంపా.
చెట్టు కొండలు సూర్యాలు లోగిల్లా వేదిక తను ఎలా వచ్చారా బిడ్లారా? అదే మా బంగుళా, అదే అయ్యా పిలుస్తా ఇక.
ఇదేనా బంగ్లా? బంగ్లా మంచిగా ఉందయ్యా. మన పిల్లని విలువ ఇక
ఏ దెబ్బలాడుకున్న ఎక్కడ పోదామరా నీకు?
గదే మీ భార్యను విలువ అంటాను.
ఆ బెల్లం పోతుంటా కానీ ఏ ఉన్నావా రే సీతామాలక్ష్మి?
ఓ
ఇక రా ఇక రా
ఏందో అట్ట ఇట వచ్చి నన్ను అస్సలు నన్ను చూడకుండా ఉంటే నాను ఇప్పుడే వేణు మళ్ళీ ఇప్పుడే వచ్చిండు ఉన్నవానే అంటాడు. పోయే వస్తానా సిక్కుడు ఎట్టల్లరా
దా దా.
ఓరి గంగరాజు నా సిగ్గు పోయినాదిరా, ఓరి గంగరాజు నా సిగ్గు పోయినాదిరా, ఓరి గంగరాజు నా సిగ్గు నాకివ్వరా, ఓరి గంగరాజు నా వల్ల గలవోతారా, ఓరి గంగరాజు నా వల్ల గలవోతారా, ఓరి గంగరాజు.
బండ మీద ఇల్లంటివి
ఇల్లంటివి ఓరి గంగరాజు, బంగారు తలపంటివి ఓరి గంగరాజు,
బంగారు తలబంటివి ఒరి గంగరాజు. తల్లల్ల పొలమంటివి
పొలమంటివి ఓరి గంగరాజు, తాగంత కల్లాంటివి ఓరి గంగరాజు, అంత కల్లాంటివి ఓరి గంగరాజు,
తల్లల్ల పొలమేదిరా ఓరి గంగరాజు, తయంత కల్లేదిరా ఓరి గంగరాజు, తయంత కల్లేదిరా ఓరి గంగరాజు. ఈ దుల్ల ఇల్లంటివి ఓరి గంగరాజు, పైన మేడంటివి ఓరి గంగరాజు, ఈ పైన మేడంటివి ఓరి గంగరాజు. ఈ దుల్ల ఇల్లేదిరా
తీరా ఓరి గంగరాజు, పైన మేడేదిరా ఓరి గంగరాజు, పైన మేడేదిరా ఓరి గంగరాజు.
సీతామహాలక్ష్మి ధనార్థం ధనా బంగ్లా ముందు రానవచ్చనమ్మా.
అయ్యో అయ్యో నా మీద కావే.
ఏమండి అలా ఎల్లిలా వచ్చేసారండి, నన్ను చూడకుండా మీరు ఉన్నారానండి?
ఉన్నా ఉన్నా కానీ ఒక మాట, సంబంధం వచ్చిందే.
ఏమిటండి? అత్త పోతుంది
కాదు, నేను అన్నా అట్లా కాదు, మన బిడ్డ సుఖానికి సంబంధం వచ్చింది.
నువ్వేంటి కదా సంబంధం, నువ్వేంటివా? నాయో తెలుగు కల్లోడు అయ్యింది మన బిడ్డ సుకన్యకు పెళ్లి సంబంధం.
కానీ నేను పొలగారి ఫోటో చూసిన, నువ్వు కూడా చూడాలిగా అంతే.
నాకు నచ్చాలి, నాకు నచ్చితేనే పెళ్లి కూడా బంద్ అంటే బందీ.
అట్లా నువ్వు చేసుకుంటా
అట్టగా ఉండకూడక
అత్త మెచ్చిన అల్లుడు కావాలి.
అత్తమే చానుడు కావాలి. అత్తమే చానుడు అయితే ఓ నువ్వు లేకుండా కోని కోసి పెడతా చూస్తా.
సరే ఇగో ఏ చూడు అంటే మన చూడు ఫోటో చూడు.
పోయి ఆ కాలు మీకున్నాయి.
ఓ తిరవర పట్టుకున్నావు కదా ఫోటో.
ఓహో ఇట్లనా?
అరే
అరే అరే అరే అరే
వామ్మ
నువ్వు బదంకల్లో నువ్వు అయిపటికే బతికినావు అనుకో.
అబ్బా అమ్మ
ఏమంటున్నా
నువ్వు అడ్డం పడితే నేను పట్టుకున్నా మొత్తం.
కానీ అయ్యా పొలగాడైతే నాకు ఇష్టం, నాకు ఇష్టం.
పొలగాడైతే ఈ ఫోటో ఉంటే బిడ్డ నుంచి
ఆవు పొలం చావు బిడ్డ సుకన్య, మా భుజ వచ్చిన అదల్లే మా బుజ్జ ఎప్పుడైనా రోడ్ల పడి తిరుగుతాను.
ఓ
ఓ బుజ్జావా, ఆ ఇంట్లోనే ఉన్నావు బిడ్డ?
ఓ ఇంట్లోనే ఉన్నా కాదే.
అయ్యో నువ్వు రోడ్ ఎక్కిన వస్తా రోడ్డు కనిపిస్తాను కాదు బిడ్డ.
ఓ నువ్వు పిచ్చిదాని వైట్ దాని ఇంట్లోనే ఉన్నానే.
అవునా బిడ్డ, నీకు పెళ్లి సంబంధం వచ్చింది.
పెళ్లి సంబంధమా?
నీకు పెళ్లి చేస్తాం అనుకుంటాను కాబట్టి ఇగో పొలాన్ని ఫోటో తీసుకొచ్చినాం.
ఏదే
నీకు నచ్చితే ఫోటో, లేదు ఢిల్లీ రంగరావట. ఈ పొలాని పేరు డాల్ నాయుడు.
అట్లనా? అరే ఆ బిడ్డ సుకన్యగారా, పిల్లగాని పోడు తదివీరు పొడ చేత పట్టుకుంటే పిల్లగాడు ఏనాడు ఎంతో అంద చందాల గల్లవాడు, ఇద్దరికి ఈడు జోడు.
గది గది
అరవే అద్దముల నీడోలే ఇద్దరికి ఈడు జోడు. అయ్యో ఇద్దరికి అమ్మ అద్దముల నీడోలే ఇద్దరికి ఈడు జోడు. ఇప్పటికప్పటికన్నారమ్మ బొర్ర బొర్ర గలవాలి, భోజనం చేయాలి, ఈడీడు గలవాలి, ఏమందుకోవాలి, నచ్చినోడికి ఇచ్చిన దాలు, మనుషులున్నాడు మందులున్న దాలు, కోరుకున్నాడు ఏనాడు కొంగు పట్టిన దాలే అమ్మా. పిల్లగాని చూడబోతే పొడిసేడు పొత్తు ఓల మెలగేడు తీగబోల పున్నాపు వెన్నెల పూసిన తెంగడు అరవై ఆరు వర్షరేఖలు ముప్పై ఆరు చంద్రరేఖలే అమ్మా. అరే ఇద్దరికి ఈడు జోడు, అద్దములా నీడోలే ఇద్దరికి ఈడు జోడు. మమ్మీ
ఏమండి మన బిడ్డ కింది గౌరవం చేస్తా ఉన్నారో ఏమని దంతారు గంగో బంగారు రేకుల పువ్వులు. మన బిడ్డ మన బిడ్డ మన బిడ్డ ఓ ఓ ముడకొడుకా, ఏంది
మన బిడ్డ కింది కింది కవర వేరే ఉంటుంది, మీది కవర వేరే ఉంటుందా?
నీకేమైనా ఎరికైనా? ఆ రోజు నువ్వు నన్ను చూడొచ్చినప్పుడు అయ్యో వాళ్ళు వచ్చి బుజ్జి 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 పొల అప్పుడు ముండకొడుక బుజ్జి బుజ్జి పొలం ఇట్టే అంటే నోట చెప్ప చిగ్గనిపించి కింద కాలు రాకలే.
మనలో పెళ్లి సూపులేనా? ఇంకా నువ్వు బుజ్జివేనా? కింద కాలు రక్తాలు కింది కవరం.
ఇది కింది కావాలన్నమాట.
కానీ బిడ్డ అయితే ఇష్టపడ్డది కదా. సరే పిల్లలు ఏదో వచ్చిన వాళ్ళని అడుగుతాడు అనుకున్నాడు కానీ అడుగు కూడా అమ్మ మంత్రాలు వేటికి వచ్చినాడు.
అయ్యలారా, మీ అబ్బాయి మా అమ్మాయికి నచ్చిండు అంటే మా అమ్మాయి కూడా మీకు నచ్చాలి.
మరి మాకు నచ్చద్దా? మేము చూడాలి కదా.
తెల్ల బర్ర దూరద్దు, కొమ్మల బేరం చేయొద్దు అంటారు, అంతేనా?
అంతేనయ్యా. అవునవును
అంతేనయ్యా.
ఇగో ఇదే మా బిడ్డ.
అయ్యా, బిడ్డ అంటే మంచిగా ఉన్నది మీ బిడ్డ, కానీ బట్టల షాప్లో షోకేజ్ బొమ్మ నిలబెట్టా నిలబెట్టినాం. జర ముందుకు నడవను.
గట్లా
ఎందుకు
అరే కాలు వంకర ఏలు వంకర మాకు ఎట్లా తెలుస్తుంది అయ్యా? నడితేనే తెలుస్తుంది మాకు, నడక నిలబడే.
నడియాల
బుజ్జి ఒకసారి ముంగడు కట్టినాడు.
కొత్తగా నడుస్తుంది, కొత్తగా నడుస్తుంది కదా.
పడ్డారే మంచాల పడ్డారు. వెనుక రివర్స్.
ఒకసారి వెనక కట్టినాడు బిడ్డ.
అగో
ఎట్టు చూడు
గిండది గిండది.
లంచ కొడుకు చూడు వచ్చి బర్రి.
కానీ మరి
ఓయ్యా మీ బిడ్డ మాకు నచ్చలే.
ఓ
అదేరా, అరే
ఏ రారా పోందారా.
ఈ సంబంధం వద్దు మాకు,
ఒరే ఓ రే
ఓ
నచ్చలే.
ఎరా,
ఎందుకయ్యా?
ఎందుకురా నాకేమైందిరా?
అంగట్ల గొడ్డు నడిపించాడు నా బిడ్డను ముంగడికి వెనకకు నడిపించారు.
అగో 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 అగో
నా బిడ్డ నచ్చలేని పోతారు. అదే నా బిడ్డకు కుంటిదే పట్టుకపోతారా, తొంటదే పట్టుకపోతారా? ఎందుకు పోతారా?
అరే అట్లా కాదయ్యా, ముందుకు నడవంటే మంచిగా నడిచింది, వెనక నడవంటే గిట్ల అత్త అంటే ఈ వెనక నడితే మా ఊళ్ళో బస్సులు ఎటు పోవాలి, జీపులు ఎటు పోవాలి, కార్లు ఎటు పోవాలి.
పోవాలి,
వెనక కత్తే మరి తిరుగు అన్నప్పుడు గిట్ల తిరిగి నడిస్తే నడవాలి.
దయ్యం లెక్క నడుస్తాను.
ఓ తిరగరా అనుకుంటా బిడ్డ, ఒకసారి తిరుగు బిడ్డ.
ఏ సూపర్ పొల్ల రంగునట్టుంది తిరుగుతాను.
పొల్ల మధ్య గిలగిల ఉందియా,
ఏ సూపర్ పొల్ల కింద గిర్ర గిర్ర తిరుగుతాంది, రంగురాటం తిరిగినట్టు.
గిలగిల ఉందియా.
కానీ బిడ్డ అగో మా బుజ్జి అంతే.
ఆహా అంతే కదా. పోరు ఇట్లారా పొల్లమో పడుతుంది మన రాజు ముసలోడు.
అంతే.
అక్కడికి వేనాక ఈ పొల్ల అంటది, పోయి పోయి లంచకుడు తగ్గి ముసలోడు నాకైతే పెళ్లి చేసిరామని అంటది. నీకు ముచ్చటికేనా?
ఏముచ్చట?
ఓ పెద్ద మనిషి ముందు వాడి పెళ్లి చేస్తాడు పొల్ల పొలానికి. అప్పుడు పొల్ల వాడు మంచిగా సాదుకున్నాడు అనుకో, అరే పొల్ల అదృష్టం రా, అరే పొల్ల అదృష్టం రా, పొలాడు మంచోడు దొరికిండు, పొల్ల అదృష్టం రా, వాడు తావాడు తిరగడు అంటారు.
అంతే.
ఓకే వాడు తిరిగిపోతే తాగుపోతాడు అనుకో.
ఏమంటారు?
అప్పుడు ఏమో పెద్ద మనిషిని తిడతారు. ఏంనాడు పెద్ద మనిషిని ఈ లంచ కొడుకు ఏం చేసిండు, ఈ లంచ కొడుకు మన అంటారు కదా, మన సొంటారు కదా, వీడియో ఏమంటే సంబంధం కలిపి అంటాడు.
అంతే.
కాబట్టి ఏదైనా మనకి మొదలు ఉండాలి, ఇది ఏం లేకుండా లేదు అయ్యా.
సరే, అంతే మనకు అవసరం.
ఒక మాట అయ్యా, ఏదైనా మొదలు ఉండాలి.
ఏం పాట?
కాబట్టి మా రాజుగారు డాల్నాయుడు ఇదివరకైనా పెళ్ళి అయింది, ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ, బిడ్డ పుట్టాక బేలత్రం వచ్చి చచ్చిపోయింది.
దాల్నాయుడు పెళ్ళైంది. అయ్యో అందరూ ఎల్లకాలం బతకచ్చు నా బిడ్డ.
అంతేనయ్యా. అందుకే ముగ్గురు విలువలకి నీ బిడ్డనియ్యాలి.
ముగ్గురు విలాలు నా బిడ్డ అయితే దాన్ని ఏమంటారు?
మారుమానం
మారు
లంచ కొడుకు నా బిడ్డను మారవాలం ఏమంటారా? రే ఉన్నారా నీ పెన్నావు నీ అబ్బని.
ఏ లంజ కొడుకా, పెళ్ళవను పెళ్ళవంటే పేద తుడుకుతా తిడితే మా వంతు తిట్టు, మా అక్కను మా చెల్లెను మా చిన్నవను మా పెద్దవను అందరు తిట్టు లంచ కొడుకు పెళ్ళమంటావురా.
అరే అవ్వని తిడితే కోపం రాదు, అక్కని తిడితే కోపం రాదు, పెన్నం తిడితే ఎందుకు వస్తుందిరా?
ఓ పెళ్ళమంటే పేద తుడుకుతూనే ఎరికరా.
ఎందుకు
అవ్వగంట ఇరవై వేల కొడుకు చేసి ఇటువంటి ఇల్లు ఇచ్చి బతకరా కొడుకు అంటే మన కట్ట సుఖం చూస్తావురా.
చూడది
అదే తోడు ఉంటే అక్కో చెల్లె ఉంటే ఇరవై ఏళ్ళు మా ఇంటికి బతి, ఎనభై ఏళ్ళు ఇంకో ఇంటికి బతుంది. మన కట్ట చూస్తా సుఖం చూస్తా.
చూడది
అదే పెళ్ళం అంటే ఇరవై ఏళ్ళు ఇంటికి బతికి ఎనభై ఏళ్ళు మనతో కట్ట సుఖం బతుకుంటుంది.
అట్లా
అందుకే పెళ్ళం అంటే పేరు దొరుకుతుందిరా.
అట్లనా
డాడీ, ఓ డాడీ,
పిల్లమంటే దేవత.
బిడ్డ?
రారా
వాళ్ళు ఎందుకు పోతాండే?
ఓరి ఏ లంచ కొడుకులారా ఉన్నారా ఇంకా? రే
సిసిరోడు మీద కూర్చున్నాం. సిసిరోడు నీ అవ్వ మిండందారా? మా ఇష్టం ఇంకో రెండు గంటలు పోతాం.
మరి వాడు నాకు ఇట్లా లేడు, నాకు గలవాల లేడు, నా పందిరి కింద లేడు. పోయి రోడ్ ఎక్కిరు వాడు రోడ్డు నేను ఏమంటావు, సీజ్ రోడ్డుని అవ్వ మీద అంటాడు వాడు. కానీ బిడ్డ వాళ్ళు ఎందుకో ఎందుకో కొట్టలే వాళ్ళను.
ఓ ఎందుకే
ఆయనకి ఇదివరకే పెళ్ళైందట, ఇద్దరు కొడుకులు ఒక్క బిడ్డ ఉన్నదట, ముగ్గురు వినగాల మీదకి నిన్ను మారవనం అంటారు.
అట్లనా? మరవనమైనా మంచిదే, మరవనమైనా నేను పోతా.
అవ్వా నువ్వు అద్దే నా బిడ్డ, నా బిడ్డ
మరవనం పోవద్దు నా బిడ్డ.
పోరి మంచిదే మంచిదే,
మంచిదే.
అది మారువైనమైన అత్తాట. మనం పోవద్దు పోవద్దు పోవద్దు,
పోదు పోవద్దు,
మనం ఇక్కడనే ఉండాలి ఉండాలి.
ఉండాలి ఉండాలి.
ఆ లంచ కొడుకులు బలిజ రోడ్డు మీద కూర్చున్నారు.
బాపు మరవనమైనా నేను పోతా.
నువ్వు అద్దే నా బిడ్డ, నా బిడ్డ.
వద్దంటే ఏనాడు ఈ కరెంటు ముట్టుకొని చచ్చిపోతే బాపు నేను మరవనమైనా నేను పోతా.
బిడ్డ వద్దని నేను కరెంటు ముట్టుకొని చచ్చిపోతా పాపం అంటాను. నా బిడ్డ నచ్చని పెళ్లి చేస్తుంది, మందే అంటదో మాకే అంటదో. నా బిడ్డ నచ్చిన పెళ్లి చేస్తాను అన్నాడు. మరి బిడ్డ వాళ్ళని కొచ్చేలా కొట్టినా కాదే, బతలాడి తీసుకురాను.
తీసుకురాపో, బతిరాడు తీసుకురాపో.
నీ అవ్వాయి పోరు ఇట్లనే లంచ కొడుకులు పోతలేరా? పోరయ్యా మా బిడ్డ ఒప్పుకునేది బాగానే పోతుంటారు, రారి బిడ్డ ఇస్తా.
ఓ ఏ మాకు నీ బిడ్డ బిందో బిందె ఉన్నది, బిందో బిందె ఉన్నది.
అదే
కదా దొడ్డు ఉంటుందా బిడ్డ అంటే?
బాగా ఇంకా రెండేళ్ళు అయితే దాన్ని ఎవ్వడు కానడు.
ఎవరు పెళ్లి చేసుకోరు ఇంకా.
రెండేళ్ళు అయితే దాన్ని ఎవ్వడు కానడు.
అరే అరే బిడ్డ ఇగో అందుకనే రా పిలిచి పిల్లనిస్తున్నాడట, కులం లేతున్నాడట.
వారు ఇంకా పది సంవత్సరాలు ఇట్లా
అరే మిమ్మల్ని కొట్టుండే అది పొరపాటైంది. రమ్మన్నాడేమో ఇక బతిలాడినాడు. అయ్యనా మీరు పోకురు నాయన, బిడ్డను మారవాలని ఇచ్చి లగ్గ చేసి తోలుతారా అండ్రి. రమ్మన్నాడేమో ఇక బతిలాడినాడు.
ఏంద్రా వీళ్ళందరూ నవ్వుతారు?
ఎందుకు నవ్వుతాడట? కొట్టా కొట్టిన ముఖం లేడు ముఖ విలువైనట్టు వాళ్ళని కొట్టా కొట్టిన మళ్ళీ బతిలాడి తీసుకుపోతాడని నవ్వుతారు.
గందుకే నవ్వుతారా? వెనకేమైనా చేస్తానవా?
ఏ ఏం చేస్తలేనే వాళ్ళ నవ్వేదే అందుకు.
రమ్మన్నాడేమో ఇక బతిలాడినాడు. ఇంతకల్లా చూడు ఇక.
ఏమంటివయ్యా?
ఏంది బిడ్డ ఉరుకుతారు?
ఇంట్లోకి రమ్మని కట్టినతో కట్టిన కొడతావయ్యా?
ఏ అట్లా కాదురా, ఇగో గలవల్లా కట్టి ఉన్నది, దెబ్బలు మీరు తట్టుకొని అడ్డం పడతారని తీసి పక్కకెత్తాను.
ఆహా ఆహా,
గందుకేనా మిమ్మల్ని కొడతా.
అంతేనా? కొడతాను కాదా?